Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రోడ్డెక్కిన రైతన్నలు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలోని మార్కెట్ యార్డ్లో అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని పట్టణ ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో చేస్తున్న బాధిత రైతులు. పోలీసులు నచ్చజెప్పినా వినని రైతులు, స్తంభించిన రాకపోకలు.
చేసుడు ఇవన్నీ ఏం కథ? ఇక అంత మట్టిలో మట్టి.
తడిసిన వడ్లను ఎలాంటి కటింగ్ లేకుండా, తడిసిన వడ్లను ఎలాంటి కటింగ్ లేకుండా కలెక్టర్, కలెక్టర్, కలెక్టర్.
ఎంఆర్ఓ,
అంటున్నారు. కనీసం ఇక్కడికి నిన్న నుంచి ఈ మన ఆసన మార్కెట్ చైర్మన్ రాలేడు.
ఎంఆర్ఓ, ఎంఆర్ఓ, కలెక్టర్, కలెక్టర్ రావాలి, రావాలి.
తడిసిన వడ్లను వెంటనే, తడిసిన వడ్లను వెంటనే, తడిసిన వడ్లను ఎలాంటి కటింగ్ లేకుండా, తడిసిన వడ్లను ఎలాంటి కటింగ్ లేకుండా రావాలి, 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 రావాలి.
కానీ కొంటామన్నప్పుడు రైతులకు ఎలాంటి కటింగ్ లేకుండా తడిసిన ధాన్యాన్ని పూర్తిగా కొంటాము, అది మా ప్రభుత్వ ఇది అని అంటే రైతులు మేము వర్షం పడ్డా కానీ పోతే కొన్ని పోతాయి సార్, కొట్టుకుపోతే కొన్ని కొట్టుకుపోతాయి, కానీ ఉన్నదాన్ని కొంటారని ధీమైతే ఉంటుంది కదా సార్. ఇప్పుడు నిన్న దానికంటే ఇలా ఘోరంగా పడ్డది. ఆల్రెడీ మ్యాచ్ వచ్చిన బట్టి కూడా
మళ్ళా రేపు కూడా పడుతుంది కావచ్చు సార్. బాగా నెగ్లెక్ట్ ఉన్నది ఖానాపూర్లో.
వచ్చిన ధాన్యాన్ని ఇలా కాంట చేసిరు.
సీఈఓ ఆశను ఇప్పటికీ లేడు సార్ నిన్నటి నుంచి.
ఆ కాంట చేసిన సంచులు కూడా నాన్నాయి.
కనీసం రైతులకు ఏమైనా హామీ ఇవ్వాలి కదా సార్. ఏది లేనిది మీరు అందరు చెప్తారు, మేము లేచిపోతాం.
ఏం లేకుండా ఇప్పుడు లేవమని అంటే అది ఓలుకున్నాను సార్.
ఇప్పుడు మళ్ళీ అవి బాధ్యత ఎవరు సార్?
రేపు ఓలుకొస్తారు సార్.
అది
అవి చైర్మన్ కూడా లేడు, ఎంఆర్ఓ లేడు, ఆర్డీఓ లేడు. ఇక్కడ మార్కెట్ ఆఫీస్లో కూర్చుని మీరు ఓలుకొస్తారు సార్.
ఆడికి ఎవరు రారు సార్? ఆడికి వస్తారు సార్? ఆడికి ఎవరు రారు?
ఊషాన డౌన్లోడ్ చెప్పర్రే.
సార్ ఇప్పుడు
ఊషాన డౌన్లోడ్ చేయమను.
అవును సార్, ఇప్పుడు అవైలబుల్ పోలేరా సార్? ఫోన్ చేయండి సార్. అంటే పొద్దున ఎందుకు మాట్లాడారు సార్? నిన్న వర్షం పడ్డది కదా, నిన్న పడ్డది కదా వర్షము. ఈరోజు పేపర్ స్టేట్మెంట్ వచ్చింది కదా, మాట్లాడి చెప్పండి సార్. జేసీ సార్ తోటి మాట్లాడి, జేసీ సార్ కూడా నేను చేసిన ఫోన్ లేపుతాడు, అడిషనల్ కలెక్టర్ గారికి చేసిన లేపుతలేడు. మీరు ఒకసారి మాట్లాడి నాకు కాల్ సార్ కాల్ చేయండి, నేను మాట్లాడి ఓకే అని అంటే లేచిపోతాం. Okay sir. కొట్టి పండ పెట్టి అన్ని పండించుకొని ఇట్లా కోసుకొచ్చి పెట్టినాక ఇట్లా జరుగుతుంది మేము ఊహించుకోలేము. దానికి మీరు ఒక హామీ ఇస్తే రైట్ మేము తీసుకుంటామని మీరు ఒక మాట అన్నారు అనుకో, మీరు జోక మీరు
మండలం
ఇంత ఘోరంగా ఉంటుంది సార్ మార్కెట్లో.
అకాల వర్షంతో మొత్తం వడ్లన్నీ తడిసిపోయినాయి. ఎవ్వరు పట్టించుకున్న నాదుడే లేడు. నిన్న వర్షం తడిసిన ధాన్యాన్ని మొత్తం ఆరబెట్టిన మళ్ళీ ఈ రోజు కూడా వర్షం తడిసిపోయినాయి మొత్తం ధాన్యం అంతా. ఒక తాడిపత్రిని కవర్లు ఇవ్వలేదు కప్పుకోవడానికి. ఏమన్నా అని తాడిపత్రిని మాకు రాలేవు, మేము ఇయ్యమంటున్నారు. కనీసం ఇక్కడికి నిన్న నుంచి ఈ మన ఆశన మార్కెట్ చైర్మన్ రాలేడు, మన CEO ఆశన కూడా ఇప్పటికి రాలేడు. ఎలాంటి స్పందన లేదు. వడ్లు జోక్తామనే జోకెట్ వడ్లను కూడా బంద్ చేపించిండ్రు అలా వర్షం ఉందని. మరి రైతులు ఎటు పోవాలి, ఏం చేయాలి? వడ్లని కనీసం కొట్టమని హామీని ఇయ్యాలి కదా, ఏది లేదు. కానీ మన ఎమ్మెల్యే వచ్చిండు నిన్న సాయంత్రం 7 గంటలకు, అందరు రైతులు వెళ్ళిపోయినాక వచ్చిండు, చూసిండు వెళ్ళిపోయిండు. ఆయన కూడా చైర్మన్ అయితే మార్కెట్ చైర్మన్ ఇప్పటికి కూడా రాలేడు వడ్ల కాడికి. మరి వ్యవస్థ గిట్లున్నది, మరి ఖానాపూర్ పనితీరు గిట్లున్నది. రైతుల ఆవేదన, అందుకే మేము రైతులు ఇప్పుడు రోడ్ ఎక్కినాం.